Kakinada Settibalija Karthika వన సమారాధనలో ఘర్షణ. మంత్రి సుభాష్ సమక్షంలో కుర్చీలు విసురుకున్న ఇరు వర్గాలు. ఇద్దరు శెట్టిబలిజ నేతల మధ్య పోటీలో ఒకరికి సపోర్ట్ చేసి సిద్ధమనటం సరికాదన్న మంత్రి సుభాష్. సుభాష్ వ్యాఖ్యలను వ్యతిరేకిస్తూ నిన్ను ఎవరూ ఆపలేదు కదా అంటూ పరుష పదజాలంతో దూషించిన సూర్యనారాయణ అనే వ్యక్తి మంత్రి సుభాష్పై వ్యాఖ్యలు చేయడంతో ఇరు వర్గాల మధ్య ఘర్షణ. సుభాష్కి వ్యతిరేకంగా మాట్లాడిన వ్యక్తిని బలవంతంగా బయటకు తీసుకుని వెళ్లిన పోలీసులు.
ఈరోజు తొలిసారిగా నేను ఇక్కడ కాకినాడ వన సమారాధనకి, శెట్టిబలిజ వన సమారాధనకి నన్ను ఆహ్వానించిన పెద్దలందరికీ కూడా నా పేరు పేరున నా నమస్కారాలు. నేను గంటల కొద్దీ మాట్లాడలేను, కానీ సూటిగా మాట్లాడాలనుకున్న నాలుగు మాటలు మాట్లాడతాను. ఈరోజు ఐక్యత అనే ఒక్క నినాదంతోనే ఈ వన సమారాధనలన్నీ జరుపుకుంటూ ఉంటాం. మనం కలిసి ఉండాలి, ఇతర కులాలను గౌరవించాలి. ముఖ్యంగా ఈ కుల సంఘాల్లో అంతా ఐక్యం ఉన్న చోట ఎవరో ఒకరు ఐక్యత చెడగొట్టడానికి ట్రై చేస్తూ ఉంటారు. మరి వాళ్ళని గుర్తించాలి, మనం వాళ్ళని దూరం పెట్టాలి. అలాగే మరీ ముఖ్యంగా ఈ వేదిక సాక్షిగా ఒక విషయాన్ని చెప్పదలిచాను. రాజకీయాలని వస్తూ ఉంటాయి, వెళ్తూ ఉంటాయి. రాజకీయాల్లో ఇద్దరు శెట్టిబలిజలు పోటీ చేస్తున్నప్పుడు ఏదైతే కుల సంఘాలు ఉన్నాయో ఆ కుల సంఘాలు నాయకులు ఖచ్చితంగా ఆ యొక్క ఎలక్షన్కు దూరంగా ఉండి ఎవరికి నచ్చిన ఓటాలు వేసుకునే విధంగా ఉండాలి తప్ప ఆ కుల సంఘ నాయకులు ఓ పార్టీ వైపు దూరి సిద్ధం సిద్ధం అంటే అంతకన్నా చేతకానితనం ఇంకోటి ఉండదని నేను చెప్తా ఉన్నాను. అలాంటి సన్నాసులు కూడా గుర్తించమని నేను చెప్తా ఉన్నాను. ఎందుకంటే అతను నిజంగా సిద్ధం అన్నాడు, అతను బలపరిచిన క్యాండిడేట్ ఓడిపోతే అవతల ఎవరికన్నా యాక్సిడెంట్ అయితేనో, లేకపోతే సీఎం రిలీఫ్ ఫండ్ కావాల్సి వస్తేనో, లేకపోతే ఏదైనా హాస్పిటల్కి చేయవలసి వస్తేనో ఫోను, ఆ కుల నాయకుడిగా అతను ఏం చేయగలడని నేను ప్రశ్నిస్తా ఉన్నాను. కుల సంఘాలని రాజకీయ అక్కడ అడ్డు పెట్టుకోకూడదు. ఇద్దరు ఒకే కులం అప్పుడు పోటీ చేస్తున్నప్పుడు సభ్యులు ఏంటి ఏంటి
ఇదేనా మన చైతన్యం, సంస్కారం? ఒక మంత్రిని పిలిచి ఆయన సందేశాలు ఇస్తున్నప్పుడు అంత బ్యాలెన్స్ లేకుండా మాట్లాడకూడదు.
నేను అక్కడ ఎవరి పేరు ప్రస్తావించలేదు. గుమ్మడికాయలు దొంగ అంటే వచ్చేది ఒకరా. ఏ వదిలేండి, ఏ మర్యాద ఇయ్యి, వద్దు వచ్చేయండి ఇటు. అలాంటి సంస్కారం లేని వ్యక్తి కోసం దెబ్బలాడద్దు రండి. సంస్కారహీనులు దూరంగా ఉంచండి.